హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాకైతే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే మా బాబుకి అమ్మవారు వచ్చిందండి. వాడికి చాలా టూ డేస్ నుంచి చాలా ఫీవర్గా ఉండే అండి. హాస్పిటల్కి తీసుకెళ్ళాం. One not two one not three అట్లా ఫీవర్ వచ్చిందండి. ఎందుకో చాలా చాలా ఫీవర్గా ఉండే. సెలైన్ పెట్టారు. ఇంటికి తీసుకొచ్చాక తెల్లవారి ఫుల్ బాడీ మీద ర్యాషెస్ వచ్చాయి. నాకు ఏమైందో అస్సలు అర్థం కాలేదు. మా అత్తమ్మ వాళ్ళని అడిగితే పోచమ్మ పోసింది అన్నారండి. అంటే అమ్మవారు వచ్చింది అన్నారు. అయినా నమ్మక హాస్పిటల్కి తీసుకెళ్ళామండి మేము. అక్కడ డాక్టర్ కూడా అలాగే అమ్మవారు వచ్చిందమ్మా బాబుకి అన్నాడు. సెలైన్ సిరప్ ఇచ్చాడు, క్రీమ్ ఇచ్చాడండి, ఆయింట్మెంటు. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక నాకేం చేయాలో అర్థం కాలేదు. చాలా బాధేసింది. వాడు కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడండి. చాలా ఇరిటేట్ అవుతున్నాడు, ఏడుస్తున్నాడు. చాలా బాధ అయింది. చాలా ఏడ్చానండి నేను కూడా. అలా ఇలా వస్తే ఏం చేయాలన్నది మా అత్తమ్మ వాళ్ళు చెప్పారండి. నాకు ఐడియా లేదు అస్సలు ఇలా ఏం చేయాలి అన్నది. ఇలా చిన్నపిల్లలకే వస్తుందంట అండి ఎక్కువ, సమ్మర్లో ఎక్కువ వస్తుందంట. ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండటం వల్ల వస్తుందంట. ఇలా వచ్చిన వాళ్ళకు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఇలా వస్తే బెడ్ మీద పడుకోకూడదంట అండి. అసలు మంచం మీద అయినా నేల మీద అయినా పడుకోవాలంటండి. మా బాబుకి మేము మంచం వేసాము. దాని మీద బొంత లాంటిది వేయకూడదంట. ఇలా సన్నపు కాటన్ చెద్దర్ లాంటిది, వైట్ క్లాత్ లాంటిది వేసుకోవాలి. వేసి నాలుగు దిక్కులు నాలుగు వేపాకులు పెట్టాలంటండి. వేప కొమ్మలు ఇలా చేస్తే చల్లగా ఉంటుందంట వాళ్ళకి. పెట్టి మనం బొగ్గులు వేడి చేసి వాటితోటి ధూపం వేయాలంటండి రోజు. ఇలా మనకు తొమ్మిది రోజులు, పన్ పదమూడు రోజులు, పదిహేను రోజులు ఇట్లా ఎన్ని రోజులు ఉంటుందో అమ్మవారు అన్ని రోజులు చెద్దర్లు మారుస్తూ క్లీన్గా ఉంచుకోవాలండి. మనము ధూపం వేయాలి రోజు. వేప కొమ్మలు ఇలా పెట్టుకోవాలండి కంపల్సరీగా. ఇలా మనం ధూపం వేసుకోవాలంట. ధూపం వేసుకోవాలి. ఇల్లంతా ఒక గ్లాస్లో వాటర్ పోసి అందులో పసుపు కలిపి వేప కొమ్మలతో ఇల్లంతా చల్లుకోవాలి. అమ్మవారు వచ్చిన వాళ్ళ మంచం మీద కూడా చల్లాలంట. మొత్తం చల్లి ఇల్లంతా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలంట. మనము పోపు లాంటిది, పసుపు ఆయిల్ లాంటిది కూరలు పోపు వేసుకొని వేయకూడదంట. ఆ రో తొమ్మిది రోజులు వచ్చిన తొమ్మిది రోజులు ఇంటి ముందు ముగ్గు వేయకూడదు, దీపాలు కూడా పెట్టుకోకూడదు అంటున్నారు మా అత్తమ్మ వాళ్ళు. ఇలా నీట్గా శుభ్రంగా చాలా శ్రద్ధగా చేయాలండి అమ్మవారికి. లేకపోతే ఇంకా ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంటుందంట అండి. పిల్లలకి బయటికి తీసుకువెళ్ళకూడదంట పిల్లల్ని. ఇలా తొమ్మిది రోజులు, ఒక్కొక్కరి పదమూడు రోజులు అట్లా ఉంటుంది కదా. మా బాబుకైతే తొమ్మిది రోజులు ఉందండి. కొంచెం తక్కువ తగ్గిపోయింది. తగ్గిపోయాక మనము తొమ్మిది రోజులు ఆ మంచాన్ని అలాగే ఉంచాలండి, ఎత్తకూడదు. తగ్గి అమ్మవారు వచ్చి వెళ్ళాకనే మనం ఆ చెద్దరి తీసేసి దాన్ని ఉతికిన తర్వాతే వాడుకోవాలండి. తర్వాత మంచం ఎత్తేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని నీట్గా ఉంచుకోవాలండి. మళ్ళీ గ్లాస్లో పసుపు నీళ్ళు వేప కొమ్మలతో ఇల్లంతా ఒకసారి శుద్ధి చేసుకోవాలండి. ఆ రోజు శుద్ధి చేసుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఆ రోజు దీపం పెట్టుకోవచ్చు అండి. పిల్ల వాళ్ళ వాళ్ళకి తొమ్మిదవ రోజు స్నానం చేయిస్తాం కదా, అమ్మవారు వచ్చి వెళ్ళేదాకా స్నానం చేయించాం కదండి. తొమ్మిదవ రోజు అంబలి ఉంటుంది కదా, జొన్న పిండితో కాసిన అంబలి, దానిలో వేపాకు రసము, కొంచెం పసుపు, ఈ మూడు కలిపి పిల్లల బాడీకి పట్టించాలండి. మనం ఇది కాసేపు పట్టించాక వాళ్ళకి స్నానం స్నానం చేస్తాం కదా, తొమ్మిది రోజులు తొమ్మిది ఆకులతో స్నానం చేయించాలి అంటారండి. తొమ్మిది రోజులు తొమ్మిది ఆకులు తీసుకొచ్చుకోవాలి. బిల్వాకు, వాపాకు, జామ, తులసి, గణపతి, గోరింట, మామిడి, వాయిలు, నిమ్మ ఆకులు అండి. ఇలా తొమ్మిది ఆకులు తీసుకొచ్చుకోవాలి. తొమ్మిది ఆకులు తీసుకొచ్చుకొని తొమ్మిది ఆకులతోటి మనము మనం ఎవరికైతే అమ్మవారు వచ్చిందో వాళ్ళకి నీటిలో ఈ ఆకులను వేసుకోవాలండి. స్నానం చేయించే నీటిలో ఆకులను వే వేసుకొని వాటిని బాగా మరిగించుకోవాలి. ఆ నీళ్ళన్నీ బాగా మరిగించుకొని కలర్ రావాలండి. ఆ ఆకుల అన్నీ కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చాక నీ నీటిని పిల్లలకి స్నానం చేయించాలి. నీళ్ళన్నీ పూర్తిగా కలర్ మారాక వాటిని తీసి ఆకులన్నీ తీసేసి పిల్లలకి ఆ నీటితో స్నానం చేయించాలి. అమ్మవారు అనేది చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ వస్తుందండి. చిన్న పిల్లల్లో అయితే ఎక్కువగా వస్తుంది. బాడీ హీట్ వల్ల కానీ ఇమ్యూనిటీ పవరు చాలా తక్కువ ఉన్న వాళ్ళకి అమ్మవారు వస్తుంది అంటారండి. అలా వచ్చిన వాళ్ళకి ఈ నీటితోటి స్నానం చేయించాలండి. మనం అంబలి, వేపాకు రసం, పసుపు కలిపి మనం నలుగులాగా పెడతాం కదా, ఇది పెట్టడం వల్ల వాళ్ళకి యాంటీబయాటిక్గా ఉంటుందండి. అంతేకాకుండా మనకు అమ్మవారు వచ్చినప్పుడు బాడీ మీద వచ్చిన మచ్చలు ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోతాయండి. ఇలా నలుగు పెట్టడం వల్ల ఖచ్చితంగా ఇది అంబలి, పసుపు, వేపాకు ఇవన్నీ కలిపింది పెట్టాలండి. ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇలా చేయించిన తర్వాత పిల్లలకి మనం అంతా తుడిచి కొత్త వస్త్రాలు వేసి తర్వాత ధూపం పట్టాలండి. ధూపం ఇల్లంతా వేసి పిల్లలకి కూడా ధూపం చూపించాలండి. ఇలా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా, అందుకే చేయాలండి. తర్వాత అంబలి నైవేద్యంగా పెట్టాలండి. అమ్మవారికి అంబలి అంటే చాలా ఇష్టం అండి. ఖచ్చితంగా అంబలి పెట్టాలి. జొన్న పిండితోటి కాసిన జావని అంబలి అంటారు. అంబలి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలండి. వేపాకులు అంబలి చేసి మనము అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలండి. మనం దీపాలు ముట్టించుకొని ఇంట్లో పూజ చేసి పూజ అయినాక మనం కూరాడి కుండ కాడ ఈ అంబలిని నైవేద్యంగా పెట్టాలండి. దాన్ని పూజించి దీపం పెట్టి చద్దన్నం పెట్టుకొని పులగన్నం పెట్టుకొని మనం కొబ్బరికాయ కొట్టుకోవాలండి. కొబ్బరికాయ కొట్టుకొని అమ్మకి పూజ చేసుకొని దీపం ధూపం చక్కగా అమ్మవారికి చేసుకోవాలండి. మనం కోడి కూడా కోసుకోవాలి. కోడిని కోసుకొని అమ్మవారిని మొక్కు చెల్లించుకొని శాంతింప చేసుకోవాలండి అమ్మవారిని. మనం ఇలా నైవేద్యాలు, దీపాలు, కొబ్బరికాయలు ఇవన్నీ చేసుకొని తొమ్మిదవ రోజు ఇలా లాస్ట్ రోజు చేసుకుంటామండి. ఇలా చేసుకుంటే సరిపోతుందండి అమ్మవారికి. మనము ఈ నైవేద్యాలు ఇవన్నీ మనమే ఇంట్లో వాళ్ళమే స్వీకరించుకో స్వీకరించాలండి. వేరే వాళ్ళకు పెట్టకూడదు. ఈ నైవేద్యాలు కూడా మనమే తినాలి అమ్మవారు చేసిన వాళ్ళకి. అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ నైవేద్యాలు స్వీకరించుకోవాలండి. అంతే అండి. అమ్మవారు వచ్చినప్పుడు ఇవే చేస్తానండి. ఇలా ఇదే పద్ధతిలో చేస్తారు.
ఇలాగే చేయాల చేయాలంట అండి. నే నాకు తెలిసిన వరకు, మా అత్తమ్మ చెప్పిన వరకు అయితే ఇలాగే చేయాలండి ఖచ్చితంగా. అమ్మ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి వేరే వాళ్ళకి. Thank you friends.